రంగాపురం అనే ఊళ్ళో గోపయ్య అనే పేదవాడు ఉండేవాడు. ఎవరే పని చెప్పినా చేసి పెట్టి వాళ్ళిచ్చే డబ్బు తీసుకునేవాడు. ఏ పనైనా చాలా శ్రద్ధగా, నిజాయితీగా చేస్తాడని అతనికి పేరు. ఒకసారి గోపయ్యను ఆ ఊరి జమీందారు పిలిచి తన దగ్గరున్న పడవకు రంగులేయమని, అందుకు 50 రూపాయలు ఇస్తానని చెప్పాడు. గోపయ్యకు ఆ డబ్బు తక్కువని తెలిసినా పని పూర్తి చేయడానికి సిద్ధమై జమీందారు ఇచ్చిన రంగులను తీసుకుని పడవ దగ్గరకు వెళ్ళాడు. అయితే రంగులు వేసేందుకు పడవలోనికి ఎక్కితే దాని మధ్యలో ఒక రంధ్రం కనిపించింది. దాన్ని పూడ్చకుండా రంగులు వేయడం వల్ల ఉపయోగం లేదనుకున్న గోపయ్య ముందు దాన్ని పూడ్చేందుకు ప్రయత్నించాడు. సాయంత్రానికల్లా పని పూర్తి అయిపోయింది. జమీందారు మరునాడు వస్తే డబ్బులిస్తానని చెప్పి గోపయ్యను పంపించేశాడు. మరునాడు జమీందారు కుటుంబ సభ్యులంతా ఆ పడవ ఎక్కి ఊరవతలకు వెళ్లారు. అదే రోజు ఊరు నుంచి తిరిగొచ్చిన జమీందారు నౌకరికి ఈ విషయం తెలిసి కంగారు పడుతూ జమీందారు దగ్గరకు వెళ్ళి ఆ పడవకున్న రంధ్రం గురించి చెప్పాడు. దాంతో జమీందారు కంగారుగా అప్పటికప్పుడు నది ఒడ్డుకు వెళ్తే కాసేపటి కుటుంబ సభ్యులంతా పడవలో తిరిగి రావడం కనిపించింది. వాళ్ళు ఒడ్డుకు చేరుకున్నాక పడవను గమనిస్తే ఎక్కడా రంధ్రం కనిపించలేదు. విషయం అర్థమైన జమీందారు అప్పటికప్పుడు గోపయ్యను ఇంటికి పిలిపించి చెప్పిన దానికన్నా ఎక్కువ డబ్బులు ఇస్తూ రంగులేమని చెబితే రంధ్రాన్ని కూడా పూడ్చావు, నీ మేలు మర్చిపోలేను, నీ వల్లే ఈరోజు నా ఇంట్లో వాళ్ళు ప్రాణాలతో బయటపడ్డారు అని ప్రశంసించాడు. అలా గోపయ్య మంచితనం ఊళ్ళో వాళ్ళంతా మరోసారి తెలుసుకుని అతన్ని అభినందించారు.